Hi friends, welcome to Chinni kitchen. ఈరోజైతే సూపర్ టేస్టీ రెసిపీ చేశాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. నేను చేసిన రెసిపీ చాలా చాలా బాగుంది. ఇలా ఒకసారి ట్రై చేసి కూడా చూడండి. ఈరోజైతే omeletతో కర్రీ చేయబోతున్నా. నాలుగు ఎగ్స్ తీసుకోవాలి. ఒక మిక్సీ జాలర్ తీసుకుని నాలుగు ఎగ్స్ వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి, సాల్ట్, కారం, మసాలా పొడి వేసుకోవాలి. కొద్దిగా పాలు వేసుకుని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. omelet వేయటం కోసం కడాయి పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేయడం తర్వాత omelet వేసుకోవాలి. ఆయిల్ అయితే వేడి ఉంది. ఇప్పుడైతే omelet వేస్తున్నాను. omelet వేసిన తర్వాత మూత పెట్టుకోవాలి. ఇలా రెండు మూడు నిమిషాలు ఉంచిన తర్వాత వెనకాలైతే కుక్ అయింది. మరోవైపు కూడా కుక్ చేసుకోవాలి. ఇప్పుడైతే omelet తిరిగైతే ఇరిగిపోతుంది కాబట్టి ఒక అట్లు పెనం తీసుకుని ఆ అట్లు పెనం మీద ఇలా వేసుకోవాలి. ఇలా వేస్తే ఈజీగా వస్తుంది అన్నమాట, ఇరగకుండా. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. omelet అయితే రెడీ అయిపోయింది. ఇలా పీసులుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఆమ్లెట్ కర్రీ చేయడం కోసం కడాయి పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు, మూడు ఇలాచి, సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అయితే కొద్దిగా ఫ్రై అవ్వాయి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుని ఈ ఆనియన్స్ అన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక టమోటా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఈ టమోటా ముక్కలన్నింటినీ మంచిగా మగ్గించుకోవాలి. ఆనియన్స్ అయితే ఫ్రై అవ్వాయి. ఇప్పుడైతే మూడు స్పూన్లు కారం వేసుకోవాలి.
ఒకసారి మిక్స్ చేసుకుని గ్రేవీని అంతా రెండు మూడు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలి. కొద్దిగా చింతపండు రసం వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. గ్రేవీ అంతా కుక్ అయిన తర్వాత ఒక స్పూన్ మసాలా పొడి వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న omelet ముక్కల్ని వేసుకుని మిక్స్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఈ omelet curry అయితే ఫస్ట్ టైం చేశాను. చాలా చాలా టేస్టీగా ఉంది. ఇలా ఆమ్లెట్ కర్రీ ఎప్పుడూ ట్రై చేయకపోతే ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. omelet curry అయితే టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. omelet curry అయితే చాలా చాలా బాగుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. omelet ముక్కలు అయితే పన్నీర్ ముక్కల్లా ఉన్నాయన్నమాట. టేస్ట్ చాలా చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, టేస్టీగా ఆమ్లెట్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.